ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మౌనంగా 2 నిమిషాలు వినిబిడ్డ, ఈ సాయి సందేశం పూర్తయ్యేలోపు శుభవార్త నీ చెవిని పడేలా చేస్తానని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎప్పటి నుంచో శుభవార్త నీ చెవి అంటే ఎప్పటి నుంచో నువ్వు వినవలసినటువంటి శుభవార్త ఈరోజు నీ చెవిన పడేలా చేస్తాను తల్లి. నాపై నమ్మకంతో శ్రద్ధగా విను, మిగతావంతా కూడా నేను మారుస్తాను తల్లి. నీ బాబా నీకు హామీ ఇచ్చారంటే ఇక నువ్వు వెనకడుగు వేయాల్సిన అవసరమే లేదు, వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మరి నీ తండ్రి ఏం చెప్తున్నారో 2 నిమిషాలు మౌనంగా వినిచాలు. నీ సాయి తండ్రి నీకు ఎలాంటి సందేశం తీసుకువచ్చారనేది నీకు తప్పకుండా అర్థమవుతుందమ్మా. ఇదే నీ సాయి సత్యవాక్కు. ఖచ్చితంగా నువ్వు విని తీరాల్సిందే. వింటావు కదా? నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి, బాబా, నా జీవితానికి సత్యం నువ్వే, సకలం నువ్వే, విద్యా బుద్ధులు నువ్వే, అలాగే వివేకం కూడా నువ్వే. నా ఈ జీవన ప్రయాణంలో నేను చేసే యుద్ధానికి విలయము నీవే, ప్రళయము కూడా నీవే, శాంతము నువ్వే, సర్వగుణాలకు అధిపతివి కూడా నీవే. సాయి, నువ్వు పోసిన ఈ ప్రాణం మిమ్మల్ని ప్రార్థిస్తూ పిలుస్తూ ఉంటే ఎందుకు నువ్వు అంతలా మౌనంగా ఉన్నావో, ఎందుకు నువ్వు పలకడం లేదు చెప్పు. నాకు జరిగిన ప్రతి అవమానాన్ని కూడా నేను దిగమింగుకొని నాకు నేనే ధైర్యం చెప్పుకుంటూ నడుస్తూనే ఉన్నాను. అవును బాబా, అసలు నేను ఇంతలా బాధపడుతున్నాను నీకు తెలియని విషయమేమీ కాదు కదా. రోజూ చూస్తూనే ఉన్నారు మీరు, కల్లారా మీరు చూసినా కూడా ఎలా బాబా మౌనంగా ఉంటే ఇక కుదరదు. ఖచ్చితంగా నాకు ఎలా అయినా సరే మీరు సమాధానం చెప్పి తీరాల్సిందే. అవును బాబా, నా బాధలు కష్టాలు చూస్తూ ఉన్నారు కదా, అలానే నీ ప్రార్థనలు కూడా అన్నీ వింటూనే ఉన్నాను, ఏది కూడా వదలడం లేదు. నువ్వు నాకు ప్రశ్నార్థకంగా ఉన్న నీ జీవితాన్ని ఎందుకు ఇచ్చావు బాబా? ఇప్పుడైనా సరే సమాధానం చెప్పని నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా. ఇదే విషయంలో నీలో నువ్వే కుమిలిపోతూ నన్ను అడగలేకపోతున్నావు. కొన్నిసార్లు ఎంత అడగాలని ప్రయత్నించినా సరే మోమాటంతో వెనక్కి వెళ్ళిపోతున్నా బిడ్డ.
అలా నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ తండ్రి దగ్గర నువ్వు నిర్మోహమాటంగా ఉండొచ్చు. నువ్వు ఈ సమస్యల నుంచి ఎక్కడ కూడా దూరంగా పారిపోవాల్సిన అవసరం లేదమ్మా. నీకు తోడుగా నేనున్నాను కదా, ధైర్యంగా ఉండు. ఒకటి చెప్పునా, ఏదైనా సరే నువ్వు ఒక కార్యం చేయాలి అనుకున్నప్పుడు ప్రతిసారి కూడా నీ తండ్రిపై భారం వేసి చూడు. ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా, అక్కర్లేని ఆలోచనతో ఎందుకు సతమతమవుతున్నావు? భయంతో నిన్ను నువ్వే ఎక్కువగా నిరాశపరుచుకుంటున్నావు. ఇవన్నీ ఎందుకు? నీలో నువ్వే ఎందుకింత కుమిలిపోతున్నా చెప్పు. ఇవన్నీ నీకు ఎలా తెలుసు సాయి అనుకుంటున్నా బిడ్డ? నువ్వు ఎవరి దగ్గరైనా విషయాలు దాచవచ్చు, కానీ నీ సాయి తండ్రి దగ్గర ఏదీ దాచలేవు. ఒకవేళ దాచినా నీ మనసు, కళ్ళు నాతో నిరంతరం మాట్లాడుతూనే ఉంటాయి, అన్నీ చెప్పేస్తాయి. అందుకే ఏదైనా ధైర్యంగా నాతో చెప్పుకో, నీకు ఎలాంటి కీడు జరగదు. అలానే ఎలాంటి ఆపద కూడా నీ దగ్గరికి రానివ్వను. ఇక నీ కోరిక తీరడం కాస్త ఆలస్యమైనా సరే భయపడకు, బాధపడకు. నీ గురించి నువ్వు ఎవరికి కూడా సంజాయిషి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎవరి ముందు తల వంచాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎలాంటి పరిస్థితి నీకు ఎప్పటికి కూడా రాదమ్మా, అసలు రానివ్వను. నీ తండ్రి ఎప్పుడు కూడా నీతో ఉన్నారు కదా, ఇక నీకెందుకు భయం, నీకెందుకు దిగులు చెప్పు. నువ్వు కోరినవన్నీ అందించే నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నీకు భయమేలా చెప్పు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టకాలం, చెడు రోజులనేవి ఖచ్చితంగా వస్తాయి. అవి ఎలాంటివంటే నువ్వు ఏ తప్పు చేయకపోయినా సరే కొన్ని బాధలు నువ్వు అనుభవించాల్సిందే. అయినా సరే బాధపడకు. అలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నాపై నమ్మకంతో ఉండు చాలు బిడ్డ. ఇలా నువ్వు నాపై పెట్టుకున్న అపారమైన ప్రేమను, నమ్మకాన్ని చూస్తే నాకు ముచ్చటేస్తుంది. నేను నీకు దాసిగా నీతోనే ఉండిపోతానమ్మా, ఎక్కడికి వెళ్ళను. అలానే నేను నీకు ఇచ్చిన వాక్కును, సత్యవాక్కులు కూడా నిలబెట్టుకుంటాను. నా బిడ్డలు ఎప్పుడు కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అస్సలు నేను ఏర్పరచను. నువ్వు కోరిన కోరికలు ఎలాంటివైనా సరే వాటిని సవ్యంగా జత చేర్చి మరీ నీ కోరికను తీరుస్తాను. సంతోషంగా ఉండు. నేను చెప్తున్నాను కదా, ఇక నీకు భయం ఎందుకు? గుర్తుపెట్టుకో, ఎన్ని కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా సరే నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో. ఇలా ఉంటే నీ జీవితం కూడా ఖచ్చితంగా మారుతుందని తెలుసుకోమ్మా. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని నువ్వు మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును బంగారంలా చేసుకోవచ్చు. నీ కోసం నేను పడే తపన ఈ రోజు నీకు తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయటపడుతుంది. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు చాలు. నీ మనసును కాస్త కుదుటపరుచుకో, ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. నిన్ను అవమానించి బాధ పెట్టిన వారి కోసం నువ్వు అసలు ఎందుకింత ఆరాటపడుతున్నావు, ఎందుకింతలా ఆలోచిస్తున్నా చెప్పు. ఇలా ఆలోచించి నీ మనసును పాడు చేసుకోకు. నీలో నీకు తెలియని ఒక మంచి లక్షణం, గుర్తింపు ఉంది. ఎవరి మీద ఆధారపడకుండా నువ్వు దాన్ని నువ్వు స్వయంగా బయటపెట్టు. ఖచ్చితంగా విజయం సాధిస్తావు.
అలానే నీకైన శుభవార్తలు తెచ్చిపెట్టే బాధ్యత నీ తండ్రిగా నాది. నీకు అనవసరంగా ఆలోచించొద్దు. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. నీ ధైర్యాన్ని కోల్పోవద్దు. నిన్ను అనేవారంటూ ఇక ఎవ్వరూ లేరు. అలానే ఎవ్వరూ కూడా నీకు సహాయం చేయరని తెలుసుకో. ఎవరో ఏదో అన్నారని నీ లక్ష్యాన్ని ఆపుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. అన్నీ మారుతాయి. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవెల్ల కూడా నీకు తోడుగా ఉండగా నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు అని మన బాబాగారు ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.